గుడ్ మార్నింగ్ డియర్ స్నేహితులారా, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కృప కలిగిన యేసుక్రీస్తు ప్రభు వారు రాత్రి అంతయు మనకి చక్కటి క్షేమ స్థితిని, చక్కటి నిద్రని దేవుడు ఇచ్చి ఈ యొక్క జనవరి ఎనిమిదవ తారీఖు ఇటు రీతిగా మనందరం కూడా దేవుని మాటలు వినుటకు ప్రభు ఇచ్చిన చక్కని సమయాన్ని బట్టి ప్రభు నామాన్ని మహింపరుస్తున్నాం. అందరూ బాగున్నారా? బాగున్నారయ్యా? బాగున్నారమ్మా? దేవదేవుడు మీ అందరి యొక్క పనిపాట్లలో, ప్రయాణ రాకపోకలో, సకల విషయాల్లో ప్రభు తోడే ఉండాలని చెప్పి మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రభు నందు ప్రియ దేవుని బిడలారా, మన జీవిత సముద్రంలో అనేక పర్యాయాలు మనం ఆలోచన చేసినట్లయితే సుమారు వందకి తొంభై ఎనిమిది శాతం ప్రతి ఒక్క బిడ్డ కూడా ఏదో దిగులు చేత, ఏదో భయం చేత, ఏదో బాధ చేత ప్రతి ఒక్క బిడ్డ కూడా ఉంటూ ఉంటారు. ప్రియులారా, ఇది సహజమైన విషయం. ఏ వ్యక్తికి కూడా నాకు పలానా విషయంలో దిగులు లేదండి, లేకపోతే పలానా విషయంలో నేను ఆలోచించకుండా ఉంటం లేదండి అంటే వీల్లేదు. ప్రతి వ్యక్తి కూడా కొన్ని కొన్ని విషయాలు యందు మన యొక్క జీవితంలో మనం దిగులు పడుతూ ఉంటాం. ఎక్కువగా మెజారిటీ ఒక ninety to ninety eight percent మనం చూసినట్లయితే ప్రతి వ్యక్తిలో కూడా ఎక్కువగా ఈ రోజుల్లో ప్రత్యేకించి ఈ యొక్క ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ ఇయర్స్లో మనం చూసినట్లయితే ఎక్కువగా కొంతమంది మెజారిటీగా ఆరోగ్యాల గురించి దిగులు పడుతూ ఉంటారు. ఆరోగ్యాల గురించి దిగులు పడుతూ ఉంటారు. ఆర్థిక పరిస్థితులు బట్టి దిగులు పడుతూ ఉంటారు. ఇంటిలో కుటుంబం సరిగా లేకపోతే, పిల్లలు సరిగ్గా ఉండకపోతే, తల్లిదండ్రులు సరిగ్గా ఉండకపోతే, సో రెసిప్రోకల్గా వీరు వీరు దిగులు పడుతూ ఉంటారు. ఒక పక్క సరైన ఉద్యోగం లేకపోయినా, సరైన వ్యాపారంలో లాసెస్ కానీ కొన్ని సమస్యలు వచ్చినా సరే, ఉద్యోగాల్లో కొన్ని ఆటుపోట్లు వచ్చినా సరే, ప్రతి వ్యక్తి కూడా ఏదో కారణాన ఏదో ఒక విషయంలో దిగులు పడుతూ ఉంటారు. బైబిల్ గ్రంథంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. బైబిల్ గ్రంథంలో దావీదు భక్తుడి యొక్క చరిత్రను మనం చూసినట్లయితే దావీదు భక్తుడికి దేవుడు అన్ని ఇచ్చాడు. చక్కటి రాజ్యాన్ని ఇచ్చాడు, చక్కటి బిడల్ని ఇచ్చాడు, చక్కటి ఆ సంతానాన్ని, చక్కటి సకల శ్రేయస్సులు కూడా దేవుడు దావీదుకి ఇచ్చాడు. ఇవన్నీ అనుగ్రహించడానికి పడక ముందు దావీదు భక్తుడు తన యొక్క జీవితంలో కొన్ని విషయాల్లో ఏర్పడిన కొన్ని పరిస్థితులు బట్టి దిగులు పడుతూ ఉంటాడు. సెగ్మెంట్లో దావీదు ప్రార్థన చేస్తాడు. ఏర్పడిన పరిస్థితులు బట్టి, ఏర్పడిన యొక్క అవధోరణాలు బట్టి, ప్రాబ్లమ్స్ బట్టి దావీదు భక్తుడు ప్రార్థన చేస్తాడు. యాభై ఐదో కీర్తన మొట్టమొదటి వచనంలో మనం చూసుకుంటూ వచ్చినట్లయితే అక్కడ ప్రార్థన చేస్తాడు. ప్రార్థనలో ఆయన కొన్ని పలుకులు పలుకుతూ ఉంటాడు. ఈ ఐదో వచనంకి వచ్చేసరికి, యాభై ఐదో కీర్తన ఐదో వచనంకి వచ్చేసరికి ఇక్కడ దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. నేను చదువుతున్నాను. యాభై ఐదో కీర్తన ఐదో వచనంలో భక్తుడు తెలియజేస్తున్నాడు, దిగులును వణుకును నాకు కలుగుచున్నవి, మహాభయము నన్ను ముంచివేసును. ప్రియులారా, ఇక్కడ భక్తుడు తెలియజేస్తాడు, దావీదు భక్తుడు, దిగులును వణుకును నాకు కలుగుచున్నవి, దిగులును వణుకును నాకు కలుగుచున్నవి. ప్రభువుని ప్రియులారా, అసలు మానవుడు ఎప్పుడు దిగులు పడతాడంటే ఏదైనా విషయం గురించి అతిగా ఆలోచించి భయపడే సందర్భాల్లో, అంటే ఏమైపోతుందో, లేకపోతే అది జరిగితే ఇలా అయిపోతుంది, లేకపోతే అది సంభవిస్తే ఇలా అయిపోతుంది అనే ఆ మైండ్ సెట్ మనం కలిగి ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, అది సహజంగా మనకి భయానికి దారితీస్తుంది.
సహజంగా అది ఒక దిగులుకి, ఒక డిప్రెషన్కి కూడా కొన్ని సందర్భాలు కొంతమంది జీవితాల్లో దారితీస్తూ ఉంటుంది. ఇక్కడ దావీదు భక్తుడి యొక్క జీవితంలో ఏర్పడిన సందర్భాలు బట్టి ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేస్తూ చేస్తూ ఉచ్చరిస్తాడు, ఈ ప్రాబ్లమ్స్ బట్టి నాకు భయం కలుగుతుందయ్యా, వణుకు కలుగుతుందయ్యా, దిగులు పడుచున్నానని చెప్పి దావీదు భక్తుడు తెలియజేస్తారు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనం ఆరాధిస్తున్న యేసుక్రీస్తు ప్రభువారు మన అందరి అక్కర్లు ఎరిగిన దేవుడు. ప్రైజ్ గాడ్, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన మన అందరి అక్కర్లు ఎరిగిన దేవుడు, ఆయన మన అందరి అవసరాలు ఎరిగిన దేవుడు. అవి ఎరిగిన దేవుడు సహజంగా సరే మన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఆయన చూస్తున్నాడు. మనం ఏ విషయంలో మనం దిగులు పడుతున్నాము? వాక్యం వినప్పుడు దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సేవకునిగా నేను ఒక విషయాన్ని తెలియజేస్తాను. నీ దిగులు దేవుడు చూస్తున్నాడు. మనం ఏ విషయంలో మనం దిగులు కలిగి ఉన్నామో, నువ్వు ఏ విషయంలో అతిగా ఆలోచించి భయపడుతున్నావో, నువ్వు భీతి కలిగి దిగులు పడుచున్నావో, ఆ ప్రతి విషయాన్ని కూడా దేవుడు చూస్తున్నాడు అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఈ యాభై ఐదవ కీర్తనలో దావీదు భక్తుడు కూడా దిగులు పడుతున్నాడు ప్రియులారా. కానీ దిగులుని ప్రభుతో చెప్తున్నాడు, ప్రార్థనలో ఉచ్చరిస్తున్నాడు. అండ్ ఫైనల్గా మనం చూసినట్లయితే దేవుడు దావీదుని దర్శించడం, తన యొక్క జీవితంలో ఉన్న దిగులుని దేవుడు ఆనందంగా మార్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ద్వితీయోపదేశ కాండ భాగంలో కూడా మోషేకి ఏజ్ అయిపోతుంది, ఏజ్ పైపడుతూ ఉంటుంది. అప్పటికే వీళ్ళు అడవిలో ఉంటారు. సో యోర్దాను నది దాటడానికి ముందు జరిగిన సందర్భాన్ని మనం చూసినట్లయితే అప్పుడు మోషే భక్తుడు తెలియజేస్తాడు, యెహోషువతో కొంతమంది బిడ్డలతో తెలియజేస్తాడు, నేను ఇక మీతో నేను రాలేను, నా వయసు అయిపోతుంది, నేను మీతో రాలేను. ఇంకా యెహోషువ కొన్ని విషయాలు చెప్తాడు. యెహోషువ మరి జాగ్రత్తగా తీసుకెళ్ళు, దేవుడు నీకు సహాయం చేస్తాడు, వాళ్ళని నువ్వు ఏ రీతిగా కంట్రోల్లో తెచ్చుకోవాలో ప్రతిదీ కూడా దేవుడు నీకు సహాయం చేస్తాడని చెప్పి యెహోషువతోటు ఆ సందర్భంలో మనం ఆలోచన చేసినట్లయితే ఆ జనాంగం దిగులు పడుతూ ఉంటారు. ఆ జనాంగం దిగులు పడుతూ ఉంటారు. ఎలా మా అయ్యగారేమో రానంటున్నారు, ఎలా మనం తీసుకెళ్ళగలం ఇంత పెద్ద జనాంగాన్ని, ఇంత ఇంతమందిని ఎలా మేము పాలు తేనెలు ప్రవహించే దేశానికి మేము నడిపించగలమని చెప్పి డైలమాలో ఉంటారు. ఆ సందర్భంలో మనం చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండము ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటి అధ్యాయం ఆరో వచనంలో ముప్పై ఒకటో అధ్యాయం ఆరో వచనంలో చూసినట్లయితే, భయపడుకుడి, వారిని చూచి దిగులు పడుకుడి, నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్నెన్నడు ఎడబాయుడు. కనుక ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మోషే ఒక క్లారిటీ ఇస్తున్నాడు యెహోషువకి. నువ్వు దిగులు పడిన అవసరం లేదు, నువ్వు భయపడిన అవసరం లేదు, వారిని చూసి లేకపోతే ఎలా నడిపించగలనా అని చెప్పి దిగులుని కలిగి ఉండొచ్చు, అది సహజమే. కానీ నేను చెప్తున్నాను, దేవునికి సేవకుడిగా నేను చెప్తున్నాను, నీతో పాటు వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే. కనుక ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ వీరి ప్రయాణంలో వీరి డెస్టినేషన్ వెళ్ళే వరకు కూడా ఎలా దేవుని యొక్క కాపుదల వారి మీద ఉందో విషయాన్ని మనందరం కూడా గ్రహించవచ్చు. అనేక సందర్భాల్లో లేఖనాల ద్వారా మనందరం కూడా తెలుసుకుని ఉన్నాం. సో ఈ వీడియో చూస్తున్న ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు దిగులు పడుతున్నావు, నువ్వు బాధ చెందుతున్నావు, నువ్వు కలత చెందుతున్నావు, నువ్వు పలాని విషయం గురించి బాధపడుతున్నావు, పలాని విషయం గురించి నువ్వు భయపడుతున్నావు, పలాని విషయం గురించి నువ్వు ఎంతగానో కొంచెం హరిబరి అవుతున్నావు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, నీ ప్రాబ్లం ఆయనకు తెలుసు, మన ప్రాబ్లం ఆయనకు తెలుసు, నీ ప్రార్థన ఆయనకు తెలుసు. నువ్వు ఈ ప్రార్థనలో ఏ విషయం నిమిత్తం నువ్వు మొరపెడుతున్నావో అవన్నీ కూడా యేసయ్య చూస్తున్నాడు. కనుక ప్రభువుని ప్రియమైన బిడ్డలారా, రియల్ టైంలో ఈ వాక్కు ద్వారా మనందరం కూడా బలపరచబడదాం. సో మనతో పాటు మన దేవుడు కూడా మనతో ఉన్నాడు, మనతో పాటు ఆయన మనతో ట్రావెల్ చేస్తాడు, మన అక్కర్లు ఎరిగిన దేవుడు మనతో పాటు ఉన్నాడు అనే విషయాన్ని మనందరం కూడా గుర్తెరిగి మనందరం కూడా ముందుకు సాగుదాం. దిగులు పడకు, భయపడకు, నీ దేవుడైన యెహోవా అంటే నువ్వు సేవిస్తున్న దేవుడు నీతో పాటు ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు నీతో పాటు ఉండి నీ ప్రతి అవసరాన్ని కూడా తీర్చుకోవడానికి అయినా సిద్ధంగా ఉన్నాడు. So he will know your burdens, he will know your problem. So ఆయనకి సమస్తము కూడా ఆయనకి యుక్తమై ఉందని తెలుసు కాబట్టి ప్రభువుని ప్రియులారా, ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకో, దిగులు పడకు. నువ్వు ప్రార్థన చేస్తున్నావు వాటి నిమిత్తం ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేస్తాడు. తల్ల వంచండి, మీ నిమిత్తం చిన్న ప్రార్థన. ప్రేమగల తండ్రి, అయ్యా నీకు స్తోత్రాలు. అయ్యా మా బిడ్డలందరి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ దినమంతయు తండ్రి నీ కాపుదల, నీ కరుణ కటాక్షాలు మా బిడ్డల మీద దయచేయండి. మరి ముఖ్యంగా మా బిడ్డల యొక్క పనిపాట్లలో, ప్రయాణ రాకపోకల్లో, కుటుంబ పోషణలో, బిడ్డల యొక్క చదువుల్లో, కాలేజ్ బిడ్డల యొక్క చదువుల్లో, ప్రతి విషయంలో కూడా సహాయం దయచేయండి. మరి ముఖ్యంగా తండ్రి జీవిత సందర్భంలో కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని పరిస్థితులు బట్టి, ఆటుపోటులు బట్టి దేవా దిగులు పడిన పరిస్థితులు మా బిడ్డలకు మాకు ఎన్నో కలుగుతూ ఉంటాయి తండ్రి. అయ్యా నీ వాక్కు ద్వారా ఆదరణ పొందబడిన మేమందరం కూడా మీరు మాతో ఉండి ఉన్నారు అని విశ్వసించి అయ్యా కష్టాలను సహితము తండ్రి తట్టుకునే కృపను తరుణాలు మాకందరికీ అనుగ్రహించండి, సహాయం దయచేయండి. ప్రత్యేకించి ఎవరైతే మా బిడ్డలు ఏ విషయం నిమిత్తమైతే దిగులు పడుతున్నారో, ఆందోళన కలుగుతున్నారో, భయపడుతున్నారో అయ్యా నీ చిత్త ప్రకారం ప్రతి బిడ్డ పట్ల నీ కార్యాన్ని సిద్ధింపు చేసి సహాయం చేయండి. వారు ఉంటున్న పరిస్థితుల నుండి విముక్తి దయచేసి సహాయం దయచేయండి. చక్కటి పరిస్థితులు, స్థితిగతులు మా బిడ్డలందరికీ అనుగ్రహించండి తండ్రి. ప్రత్యేకించి అయ్యా ఏ బిడ్డలైతే అయ్యా కష్టాల్లో, నష్టాల్లో, అనారోగ్య సమస్యలతో అయ్యా బాధల్లో ఉన్నారో వారి దిగులంతా కూడా దయగల హస్తానికి అప్పగించుకుంటున్నాం. కృపతో జ్ఞాపకం చేసుకొని సహాయం దయచేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.